మొత్తం పదకొండు వేల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు డ్వాక్రా రుణాలను ఉన్నాయి అధ్యక్ష ఈ డ్వాక్రా రుణాలకు ఎటువంటి మాఫీ చేయలేదు అధ్యక్ష సి ప్రశ్నకు సమాధానం ఇటువంటి ప్రతిపాదన ఏది ప్రభుత్వం పరిశీలనలో లేదు అధ్యక్ష డ్వాక్రా సంఘాలు ఆదుకుంటారు వాళ్ళు తీసుకున్న రుణాలని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం డ్వాక్రా సంఘాలు ఆదుకుంటారు వాళ్ళు తీసుకున్న రుణాల్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మధ్య ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదు అధ్యక్ష బీ ప్రశ్నకు సమాధానం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జూన్ నెల నాటికి మొత్తం పదకొండు వేల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు డ్వాక్రా రుణాలను ఉన్నాయి అధ్యక్ష ఈ డ్వాక్రా రుణాలకు ఎటువంటి మాఫీ చేయలేదు అధ్యక్ష సి ప్రశ్నకు సమాధానం ఇటువంటి ప్రతిపాదన ఏదీ ప్రభుత్వం పరిశీలనలో లేదు అధ్యక్ష